హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇంట్లో స్త్రీలు చేసే ఈ చిన్న చిన్న తప్పుల వల్ల ఇల్లు సర్వనాశనం అవుతుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏ పనులు చేయడం వల్ల ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా విని తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంట్లో ఉండే స్త్రీల యొక్క చిన్న చిన్న అలవాట్ల వల్లనే పేదరికం అనుభవించేలా పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో ఉండే సంపద వృద్ధి చెందాలి అన్నా కూడా స్త్రీలపైనే ఆధారపడి ఉంటుంది. అవుననే అంటున్నాయి మన శాస్త్రాలు. పురాతన కాలం నుండి కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళను లక్ష్మీ స్వరూపంగా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఎప్పటి నుండో చెబుతున్న విషయం ఏంటంటే, స్త్రీ ఇంటిని కావాలంటే స్వర్గంగా మార్చగలదు. అదే స్త్రీ ఆ ఇంటిని నరకంలా కూడా మార్చగలదు. ఇంట్లో పరిస్థితులు చక్కబెట్టాలన్నా, పరిస్థితులను అదుపు తప్పించాలన్నా స్త్రీ యొక్క ప్రవర్తన పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయమే. అందుకే పెద్దలు అంటుంటారు కదా, అన్ని విధాలుగా ఆడదే ఆధారం అని చెప్పి. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఉండే అన్ని పనులను కూడా చక్కగా చక్కబెడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుందని పురాణాలలో చెప్పబడి ఉంది. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీ అస్సలు చేయకూడదు. అటువంటి పనులు ఆడవారు చేయటం వలనే ఇల్లంతా కూడా నరకప్రాయంగా మారిపోయి మనశ్శాంతి అనేది లోపించి మనుషుల మధ్య విభేదాలనేవి ఏర్పడడానికి కారణమవుతాయి. మన శాస్త్రంలో పురాణాలలో చెప్పబడిన విషయం ఏంటంటే, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు వాళ్ళు కోడలైనా కూతురైనా కూడా వారిని లక్ష్మీదేవితో పోల్చుతూ ఉంటారు. ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు మన శాస్త్రంలో చెప్పబడినవి. ఇప్పుడు మనం వీడియోలో అసలు ఏ తప్పులు చేయటం వలన కోటీశ్వర్లు కూడా నిరుపేదలుగా అవుతున్నారు అనేది తెలుసుకుందాము. స్త్రీలకు జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయం. అంతేకాదు, ఇలా జుట్టు పొడవుగా ఉండడం అనేది మహిళకు అందాన్ని తెచ్చిపెడుతుంది. కానీ స్త్రీలు జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు అలా వదిలివేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడత పెట్టి నడుము పై భాగం వరకు మాత్రమే ఉండే విధంగా జాగ్రత్త తీసుకోవాలి.
అలా మహిళలు జుట్టును వదులుకుని తిరిగినట్లయితే దరిద్రాన్ని అనుభవించవలసిన పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. మన పురాణాలలో, శాస్త్రాలలో ఇదంతా కూడా అశుభంగానే పరిగణించబడుతుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టును విరబోసుకుని ఉండకూడదు. జుట్టును ఎప్పుడూ కూడా జడగా అల్లుకొని మాత్రమే ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే మహిళలు చీపురుని కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడుతూనే ఉంటాయి. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. అందువల్ల చీపురు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. భోజనం చేసేటప్పుడు కాళ్ళను ఊపుతూ ఉంటారు. అలా ఊపుతూ ఉండడం వల్ల జీవితం అనేది అగాధంలోకి వెళ్ళిపోయి ఏ పని మొదలుపెట్టినా కూడా కలిసి రాకుండా ఆ చేసే పనిలో అంతా కూడా నిరాశే మిగులుతుంది. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలకు కూడా దారితీసే ప్రమాదం ఉంది. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అంతేకాదండి, అలా పెద్దవాళ్ళు వ్యాపారం చేస్తున్నట్లయితే వారికి వ్యాపారంలో అంతా కూడా నష్టాలనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాదండి, ఎంగిలి పాత్రను కానీ ఎంగిలి కంచాన్ని కానీ ఎప్పుడు కూడా పొయ్యి మీద అస్సలు పెట్టకూడదు. చాలామంది వండిన ఆహారం అందులో అయిపోయినప్పటికీ కూడా ఆ పాత్రను అలానే గ్యాస్ స్టవ్ పైన వదిలివేస్తూ ఉంటారు. ఇక దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను కూడా గ్యాస్ స్టవ్ మీద వదిలేయడం లేదా వంటగదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును మీరు ఎప్పటికీ కూడా చేయకండి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవికి ఆగ్రహంకి గురి అయ్యే అవకాశం ఉంటుంది. మీ పేదరికానికి, దుఃఖానికి మరియు దరిద్రానికి అవే కారణాలు అవుతాయి. అందువల్ల రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ, షింకుల్లో కానీ, వంటగదిలో కానీ అలానే వదిలివేయవద్దు. ఆ పాత్రలను తిన్న తర్వాతే వెంటనే శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. కొంతమంది స్త్రీలు నడిచేటప్పుడు భూమిని తన్నుతూ నడుస్తూ ఉంటారు. అలా భూమిని గట్టిగా అదిమి నడవడం చాలా చెడు సూచన. ఆ ఇంట్లో దరిద్రం అనేది తాండవిస్తుంది. కనుక ఎవరికైతే ఈ లక్షణాలు ఉన్నాయో వారు వీటిని తప్పకుండా మార్చుకోవాలి.
ఏ ఇంట్లో అయితే మహిళలు సాయంత్రం సమయం అంటే సూర్యాస్తమయం 6 తర్వాత లేదా రాత్రి సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటారో, అలాగే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలు కరువు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఇంట్లో ఉండే ప్రతి మహిళ కూడా సాయంత్రం 5 లోపు ఇంటిని ఊడవడం అలవాటు చేసుకోవాలి. శుక్రవారం, గురువారం, మంగళవారం, శనివారం రోజుల్లో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చెయ్యండి. ఎందుకంటే శాస్త్రాల్లో చెప్పబడిన ఆధారంగా ఈ రోజులలో వారిపైన సమస్త దోషాల ప్రభావం చూపిస్తాయట. అందువల్ల ఈ రోజుల్లో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణము లేదా తూర్పు వైపునకు తల ఉంచి నిద్రపోతారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. భర్త బయటకి వెళ్ళేటప్పుడు భార్య భర్తపై కోప్పడడం కానీ వాదించడం కానీ చెయ్యకూడదు. ఇంట్లో చిన్న చిన్న విషయాలకి అరవడం అనేది మహిళలు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది స్త్రీలు చిన్న చిన్న విషయాలకే కన్నీరు పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. కానీ అటువంటివి అస్సలు చేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళినప్పుడు చేతులకి గాజులు, నుదుటకి బొట్టు లేకుండా భర్తను సాగనంపడం అస్సలు చెయ్యకూడదు. అంతేకాదండి, మంగళవారం, శుక్రవారం సమయంలో గంజిని ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అంతేకాదు, సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరికి మజ్జిగ కానీ పెరుగుని కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి నిలకడగా ఉండకుండా ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.